Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. నేను ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే సేమియా నూడుల్స్ చేశానండి. మేము ఎలా చేసుకున్నామో చూపిస్తాను చూడండి. వాటికి కావలసిన పదార్థాలు: కప్పు సేమియా అండి, 3 ఎగ్స్ తీసుకున్నాను, గరం మసాలా, ధనియా పౌడరు, ఒక క్యారెట్ చిన్నగా కట్ చేసుకున్నాను, 3 పచ్చిమిరపకాయలు అవి కూడా చిన్నగా కట్ చేసుకున్నాను, ఒక చిన్న ఉల్లిపాయ అండి, దాన్ని కూడా సన్నగా తరుక్కున్నాను. ఇవండి వీటికి కావలసిన పదార్థాలు. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ముందుగా మనము ఒక గిన్నెలో ఎసరు పెట్టుకుందామండి. ఎందుకంటే ఈ వాటరు ఎక్కువే ఉండాలండి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే సేమియా అంతా సమానంగా సాల్ట్ పట్టాలని నేను ముందుగా కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ సేమియాని ఇందులో వేసి ఒక్క నిమిషం పాటు ఉడకనిచ్చుకోవాలండి. మరి మెత్తగా కూడా ఉడకనివ్వద్దు. ఒక 2 చుక్కల ఆయిల్ కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే సేమియా అనేది అతుక్కోకుండా ఉండాలని, పొడి పొడిగా ఉండాలని ఆయిల్ వేశాను. ఇప్పుడు ఈ సేమియాని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాం. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఉడికిపోయిందండి. దీన్ని నేను వేరే జల్లిబుట్టలోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన కళాయి పెట్టుకుంటున్నాను. కళాయి వేడైపోయిందండి. నేనైతే 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి, టేబుల్ స్పూన్ అండి. ఎందుకంటే దీనికి ఆయిల్ ఎక్కువగా పట్టదు, ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు, బాగుండదు కాబట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు దీంట్లో ఎగ్గులు కొట్టి వేసుకుందాం. కప్పు సేమియాకి 3 ఎగ్గులు అయితే సరిపోతుందండి. ఇంకా ఎక్కువగా ఎగ్గు కావాలనుకునే వాళ్ళు ఇంకొక 2 వేసుకోవచ్చు. నేను మాత్రం 3 వేసుకున్నాను. ఇప్పుడు నీలం అంతా ఇలా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుంటే పొడి పొడిగా అయిపోతుంది, ముద్దలా ఉండకుండా. దీన్ని మరీ డీప్ ఫ్రై చేసుకోవద్దండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై అయిపోయింది.
దీంట్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే మరీ చప్పగా ఉండకుండా ఎగ్ అనేది టేస్ట్ ఉండాలి కాబట్టి నేను ముందుగానే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి, మరొక స్పూన్ అనుకోండి. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. పేస్ట్ కాకుండా ముక్కల్లాగా కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు, కానీ నేను మాత్రం ఇలా పేస్ట్ లాగానే వేసుకున్నాను. అలా వేసుకున్నా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. దాన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. ఇవి మరి ఫ్రై అవ్వనక్కర్లేదండి, కొంచెం మెత్తగా అయిపోతే సరిపోతుంది. నూనెలో త్వరగానే ఉడుకుతాయి కాబట్టి కొంచెం ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయండి. దాంట్లో నేను మళ్ళీ ఎగ్ పొడి వేసుకుంటున్నాను. దాంట్లోనే పావు టీ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకు పచ్చిమిర్చి ఉంది కాబట్టి ఎక్కువ కాకుండా పావు టీ స్పూన్ మాత్రం కారం వేసుకున్నాను. పావు టీ స్పూను ధనియా పౌడర్ వేసుకున్నాను. పావు టీ స్పూను గరం మసాలా. ఈ కారం అంతా సరిపోతుందండి దీనికి. ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనము ఇది ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న సేమియాని ఇందులో వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని పొడి పొడి అయ్యేలాగా చేసుకుందాము. కొంచెం ఒక 2 నిమిషాలు కలిపిందంటే అది పొడి పొడిగా అయిపోతుందండి. ఎందుకంటే గాలికి గట్టి పడుతుంది కాబట్టి. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ ముక్కని పిండేసుకుందామండి. పులుపు ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. నేను మాత్రం ఒక చిన్న ముక్కను మాత్రం పిండుతున్నానండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. దీంట్లో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కావాలంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, లేకుంటే ఉల్లికాడలు కూడా వేసుకోవచ్చు అండి. కానీ నేను మాత్రం ప్లెయిన్గా ఇలా చేసుకోవడమే మాకు ఇష్టం కాబట్టి నేను ఇలా చేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. సేమియా నూడుల్స్ రెడీ అయిపోయాయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.